ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ venkateshwara swamy దర్శనం కోసం కాలినడకన తిరుమల కొండను ఎక్కేవారు నిజమైన అదృష్టవంతులు. ఈ నడక కేవలం వ్యాయామం కాదు, కోరికలు తీర్చే అద్భుత యజ్ఞం. ఈ యాత్ర వెనుక దాగి ఉన్న ఐదు రహస్యాలేంటో తెలుసుకోండి. ప్రతి మెట్టు ఒక యాగం. తిరుమలలోని ప్రధాన మెట్ల మార్గం అలిపిరిలో మూడు వేలకు పైగా మెట్లు ఉన్నాయి. మన పెద్దలు చెప్పేదేంటంటే, కాలినడకలో మీరు వేసే ప్రతి అడుగు ఒక యజ్ఞంతో సమానం. మీరు ఎంత ఏకాగ్రతతో, భక్తితో నడుస్తారో అంత పవిత్రత మీ యాత్రకు లభిస్తుంది. వెనక్కి చూడకండి. నడిచేటప్పుడు వెనకకు చూడకూడదని అంటారు. ఎందుకంటే మీ ప్రతి అడుగు పాపాలను వదిలేసి కర్మబంధాలను తెంచుకోవడానికి వేస్తున్న అడుగుగా భావించాలి. ఒకసారి దేవుడి వైపు ప్రయాణం మొదలయ్యాక పాత కష్టాలు, బంధాల గురించి ఆలోచించకుండా ముందుకు సాగాలి. యాత్ర నియమాలు. ఒకటి, కొందరు భక్తులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తంగా చిన్న రాళ్లను తలపై మోస్తూ వెళ్తారు. రెండు, కాలినడకన వెళ్లేటప్పుడు మౌనంగా ఉంటూ లేదా కేవలం Govinda నామాన్ని జపించడం వలన మీ మనసు పూర్తిగా స్వామిపై కేంద్రీకరిస్తుంది. మూడు, ప్రయాణంలో చెప్పులు లేకుండా నడవడం వలన శక్తి కేంద్రాలు ఉత్తేజమవుతాయి. ఈ నియమాలు పాటిస్తూ తిరుమల యాత్ర పూర్తి చేసిన వారికి స్వామివారి కోరికలు తీర్చే అనుగ్రహం లభిస్తుంది. ఈ రహస్యాలను తెలుసుకున్న తర్వాత మీరు కూడా ఈ నియమాలు పాటిస్తారని ఆశిస్తున్నాం. Om నమో వెంకటేశాయ.